ఓం నమో వెంకటేశాయ. తిరుమల శ్రీవారి దర్శనాలకు సంబంధించి టీటీడీ కీలక ప్రకటన చేసింది. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దర్శనార్థం భక్తులు టీటీడీ అధికారిక వెబ్సైట్ ttdevasthanam.ap.gov.in ద్వారా మాత్రమే ఆన్లైన్లో తమ ఆధార్ కార్డు నంబరు, చిరునామాతో టికెట్లు బుక్ చేసుకోవాలని సూచించింది. దర్శనం కోసం దళారులను ఆశ్రయించి తమ దర్శన టికెట్లు నష్టపోవద్దని టీటీడీ మరోసారి విజ్ఞప్తి చేసింది. గురువారం ఉదయం తమిళనాడుకు చెందిన నలుగురు భక్తులు తిరుమల శ్రీవారి కళ్యాణోత్సవానికి నకిలీ టికెట్లతో వైకుంఠంలోకి ప్రవేశించారు. వీరిని టీటీడీ విజిలెన్స్ అధికారులు గుర్తించి ప్రశ్నించగా మొత్తం తమిళనాడులో డొంక కదిలింది. వేలూరు జిల్లా తిరుపతిలో ఇంటర్నెట్ సెంటర్ నిర్వహిస్తున్న అన్నాదురై పాస్పోర్ట్లోని చివరి నెంబర్ మార్చి ఆన్లైన్లో కళ్యాణోత్సవం టికెట్లు బుక్ చేసి అధిక ధరలకు విక్రయిస్తున్నట్లు వారు తెలిపారు. వెంటనే టీటీడీ విజిలెన్స్ అధికారులు సదరు వ్యక్తులపై పోలీసులకు ఫిర్యాదు చేసి కేసు నమోదు చేశారు. కొంతమంది దళారులు తాము దర్శనం టికెట్లు బుక్ చేయిస్తామని భక్తుల నుంచి ఎక్కువ మొత్తం వసూలు చేస్తున్నారని టీటీడీ విజిలెన్స్ అధికారులకు ఫిర్యాదులు అందుతున్నాయి. ప్రస్తుతం టీటీడీ యాజమాన్యం దళారుల ఏరివేత పట్ల అంకుటిత దీక్షతో ఉందని, దర్శనాల కోసం భక్తులు దళారులను ఆశ్రయించి ఇబ్బందులు గురి కావద్దని టీటీడీ సూచించింది. భక్తులు పొందిన టికెట్లను టీటీడీ విజిలెన్స్ సిబ్బంది దర్శనానికి వెళ్లే ముందు మరోసారి తనిఖీ చేస్తారని తెలిపారు. ఆ సమయంలో వారు పొందిన టికెట్లు నకిలీగా తేలితే భక్తులు అనవసరమైన ఇబ్బందులు గురికావాల్సి వస్తుందన్నారు. స్వామివారి దర్శన టికెట్లు, సేవా టికెట్లతో వ్యాపారం చేసే దళారులపై కఠిన చర్యలు తీసుకుంటున్నామని టీటీడీ మరోసారి హెచ్చరించింది. ఇటీవల కాలంలో తిరుమల శ్రీవారి దర్శనం, ఆర్జిత సేవల నకిలీ టికెట్లు గుట్టురట్టు చేస్తున్నట్టు విజిలెన్స్ అధికారులు ఇటీవల కాలంలో తమిళనాడు, కర్ణాటక, ఏపీకి చెందని పలువురు నకిలీ టికెట్లతో తిరుమల క్యూ లైన్లోకి వచ్చి విజిలెన్స్ సిబ్బందికి అడ్డంగా దొరికిపోయారు. దీంతో టీటీడీ విజిలెన్స్ అలర్ట్ అయ్యింది. నకిలీ టికెట్లతో వచ్చే వారిపై నిఘా పెంచింది. భక్తులు కూడా దళారుల విషయంలో జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి హెచ్చరించింది. ఇక టీటీడీ అధికారిక వెబ్సైట్లో దర్శనం, ఆర్జిత సేవల టికెట్లు బుక్ చేసుకోవాలని, దళారులను నమ్మి మోసపోవద్దని పదే పదే చెప్తోంది. కానీ కొందరు మాత్రం దళారులను నమ్మి మోసపోతున్నారు. అనవసరంగా కేసుల్లో కూడా ఇరుక్కుంటున్నారు. అందుకే టీటీడీ మరోసారి భక్తుల్ని హెచ్చరించింది. నకిలీ టికెట్లతో కోరి కష్టాలు తెచ్చుకోవద్దని, కేసుల్లో ఇరుక్కోవద్దని సూచించింది.
ఇది తిరుమలకు సంబంధించిన విషయము. ఇంకొక విషయం, టీటీడీలో 53,495 జీతంతో ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసిన టీటీడీ అన్నమాట. ఇక అంటే జాబ్స్ను అంటే విడుదల చేస్తున్నారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఉద్యోగాల భర్తీకి దరఖాస్తులు కోరుతూ నోటిఫికేషన్ విడుదలైంది. ఈ నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తున్న పోస్టులకు అర్హులైన అభ్యర్థులు స్వయంగా ఇంటర్వ్యూకు హాజరై ఎంపిక కావచ్చు. ఇక టీటీడీకి చెందిన హాస్పిటల్స్లో కాంట్రాక్ట్ పద్ధతిలో ఈ ఉద్యోగాలను భర్తీ చేస్తున్నారు. ఈ ఉద్యోగాలకు సంబంధించి ముఖ్యమైన వివరాలు అన్నీ ఈ ఆర్టికల్ చదివి తెలుసుకొని అప్లై చేయండి. నిరుద్యోగులకు అతి తక్కువ ధరలోనే రైల్వే ఉద్యోగుల ఆన్లైన్ కోచింగ్ ఇప్పుడు మన ఐఎన్బి జాబ్స్ ఏపీపీ కేవలం 499 రూపాయలకు మాత్రమే ఇస్తుందన్నమాట. ఇది తిరుమలకు సంబంధించిన ఇప్పటి అప్డేట్. టీటీడీలో సంస్కరణ దిశగా ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుంది. నూతన పాలకవర్గం కూర్పు పైన కసరత్తు చేస్తోంది. కొత్త చైర్మన్గా ఇద్దరు పేర్లు రేసులో ఉన్నాయి. మీడియా సంస్థ అధినేతకు ఈ పదవి ఖరారైనట్లు ప్రభుత్వ వర్గాల్లో ప్రచారం జరుగుతుంది. 4 రాష్ట్రాలకు చెందిన ప్రతినిధులలో పూర్తి స్థాయి బోర్డు ఏర్పాటు చేయనున్నారు. ఇదే సమయంలో టీటీడీ జేఈఓగా జైళ్ల శాఖలోని కోస్తాంధ్ర రేంజ్ డీఐజీ ఎంఆర్ఐ రవికిరణ్ నియమితులు కానున్నట్లు సమాచారం. ఇక ఇప్పటికే ఆయన ఆ పోస్టు కోసం ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి దరఖాస్తు చేసుకోగా ఈ మేరకు దస్తం సిద్ధమైంది. టీటీడీ పరిధిలోనే తిరుపతిలో ప్రస్తుతం జేఈఓలుగా వీరబ్రహ్మం, గౌతమి ఉన్నారు. వీరిలో వీరబ్రహ్మం స్థానంలో రవికిరణ్ నియమించే అవకాశం ఉందని సమాచారం. ఇప్పటి వరకు ఐఏఎస్లు, ఐఆర్ఐఎస్లు, డిఫెన్స్ ఎస్టేట్ ఆఫీసర్ వంటి అధికారులకే టీటీడీలో అవకాశం ఉన్నట్లు తాజాగా జైళ్ల శాఖ అధికారిని డిప్యూటేషన్ తీసుకొని నియమించేలా అవకాశం కల్పించి రవికిరణ్కు పోస్టింగ్ ఇస్తారని సమాచారం. 1-2 రోజుల్లో ఉత్తర్వు జారీ అయ్యే అవకాశం కనిపిస్తుంది. ఇక అటు టీటీడీ తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల నిర్వహణకు సిద్ధం అవుతోంది.
ఇంకొక విషయం, తిరుమల క్యూ లైన్లో ఆకస్మిక తనిఖీలు, శ్రీవారి భక్తులకు గుడ్ న్యూస్.
ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత టీటీడీలో శరవేగంగా మార్పులు చేర్పులు జరిగిపోయాయి. తిరుమలకు వెళ్తున్న భక్తులకు ఎలాంటి ఇబ్బందులు ఎదురుకాకుండా టీటీడీ అనేక చర్యలు తీసుకుంటోంది. తిరుమల శ్రీవారి భక్తులకు ఎక్కువ సమయం క్యూ లైన్లో వేచి చూడకుండా వాళ్ళు త్వరగా శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శించుకునేలా టీటీడీ అన్ని ఏర్పాట్లు చేస్తోంది.
ఇక గత ప్రభుత్వంలో వచ్చిన ఆరోపణలు కూటమి ప్రభుత్వంలో రాకూడదని చంద్రబాబు నాయుడు టీటీడీ అధికారులకు ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. టీటీడీ అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి శనివారం వేకువజామున తిరుమలలోని క్యూ లైన్లను ఆకస్మికంగా తనిఖీ చేశారు. తిరుమలలోని వైకుంఠం క్యూ కాంప్లెక్స్ 2, నారాయణగిరి ఉద్యానవనం షెడ్లు, కృష్ణ తేజ సర్కిల్ ప్రాంతాల్లో క్యూ లైన్లను టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి ఆకస్మికంగా తనిఖీలు చేశారన్నమాట. కృష్ణతేజ సర్కిల్లో భక్తులలో క్యూ లైన్లోకి ప్రవేశించే మార్గంలో కొందరు ప్రైవేట్ ట్యాక్సీ, జీప్ డ్రైవర్లు అడ్డంగా పార్కింగ్ చేస్తున్నారని పలువురు శ్రీవారి భక్తులు టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరికి ఫిర్యాదు చేశారు. భవిష్యత్తులో ఇలాంటి ఇబ్బందులు ఎదురు కాకుండా చూస్తామని భక్తుకు ఆయన హామీ ఇచ్చారు. భక్తునకు ఆయన హామీ ఇచ్చారు. అనధికారికంగా పార్కింగ్ నివారించేందుకు చర్యలు తీసుకోవాలని అక్కడే ఉన్న టీటీడీ విజిలెన్స్ అధికారులు, పోలీసులకు టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి ఆదేశాలు జారీ చేశారు. ఇక పోలీసులు కూడా కృష్ణతేజ సర్కిల్లో కార్లు, జీపులు అడ్డంగా పార్కింగ్ చేయకుండా చూసుకోవాలని, శ్రీవారి భక్తులు సవ్యంగా క్యూ లైన్లోనే వెళ్లే విధంగా చర్యలు తీసుకోవాలని టీటీడీ అధికారులకు వెంకయ్య చౌదరి ఆదేశాలు జారీ చేశారు. ఇక క్యూ లైన్లో వెళ్ళి శ్రీవారిని దర్శించుకోవడానికి వచ్చిన భక్తులతో మాట్లాడిన టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి వారికి ఏమైనా సమస్యలు ఉన్నాయని అడిగి తెలుసుకున్నారు. శనివారం ఉదయం టీటీడీ అందించిన ఉప్మా ఎలా ఉందని శ్రీవారి భక్తులను ఆయన అడిగి తెలుసుకున్నారు. అయితే ఇది ఎలా అని అనేది టీటీడీ అదనపు ఈవో వెంకయ్య చౌదరి శ్రీవారి భక్తులను అడిగి తెలుసుకోవడం మూలాన భక్తులందరూ ఎంతో సంతోషాన్ని వ్యక్తం చేశారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో అన్నప్రసాదాలు, త్రాగునీరు ఎప్పటికప్పుడు అందుతున్నాయా లేదా అని భక్తులను అడిగి తెలుసుకున్నారనమాట. అంటే ఇలాంటి యోగక్షేమాలు అడగడం మూలాన మన భక్తులు చాలా సంతోషాన్ని వ్యక్తం చేశారు అని చెప్తున్నారు. వైకుంఠంలోని ఏ సమయంలోనైనా అల్పాహారము, అన్నప్రసాదాలు, పాలు, మజ్జిగ అందిస్తారు అనే పూర్తి వివరాలతో క్యూ కాంప్లెక్స్లోని డిస్ప్లే బోర్డులో భక్తులకు వివరాలు తెలపాలని సంబంధిత అధికారులను వెంకయ్య చౌదరి ఆదేశాలు జారీ చేశారు. టీటీడీ అధికారులు భక్తులకు ఎలాంటి ఇబ్బందులు రాకుండా చూసుకోవాలని, ఆ దిశగా మార్పులు చేయాలని ఆయన ఆదేశాలు జారీ చేశారు. తిరుమల వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో అన్ని కంపార్ట్మెంట్లు ఎప్పటికప్పుడు పరిశీలిస్తూ శ్రీవారి భక్తులు ఎక్కువ సమయం అక్కడ వేచి ఉండకుండా చూసుకొని దర్శనము ఈజీగా జరిగేటట్టు చర్యలు తీసుకున్నామని చెప్పేసి వెంకయ్య చౌదరి చెప్పారనమాట. ఇది తిరుమల తిరుపతికి సంబంధించిన విషయము అని చెప్పొచ్చు. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.